గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా మార్చిందని విప్ రామచంద్రు నాయక్ అన్నారు. అయినా కూడా ఇరవై ఒక్క వేల కోట్లతో ఇరవై ఐదు లక్షల మంది రైతులకు రుణ విముక్తి కలిగించిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందని కొనియాడారు. మహబూబాబాద్లోని వ్యవసాయ మార్కెట్లో మిర్చి కొనుగోలు, ఐదు రూపాయల భోజనం వంటి కార్యక్రమాలను ఎమ్మెల్యే మురళీ నాయక్, మార్కెట్ చైర్మన్ సుధాకర్లతో కలిసి ఆయన ప్రారంభించారు. కౌలు రైతులను ఆదుకునేందుకు రేపటి నుంచి ఇందిరమ్మ రైతు భరోసాను ప్రారంభిస్తున్నట్లు చెప్పారు.
ఇరవై ఒక్క వేల కోట్లు, దాదాపు ఇరవై ఇరవై ఐదు లక్షల మంది రుణాలు తీసుకున్న రైతాంగాన్ని రుణ విముక్తి చేసింది మన ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతులకు పండించిన పంట నష్టపోతే పంట బీమా కల్పించడానికి పదిహేను వందల కోట్లు, రైతుల బీమా కొరకు పదహారు వందల కోట్లు, రైతుకు ఉచిత కరెంటు అందించడం కోసం సంవత్సరానికి పన్నెండు వేల కోట్లు అందిస్తూ మరి రైతు రుణమాఫీ చేస్తూ ఈ నెల ఇరవై ఆరో తారీఖున మరి రైతు భరోసా కార్యక్రమాన్ని కూడా ప్రతి ఎకరాకి ప్రతి ఎకరాకి పన్నెండు వేల రూపాయలు అందించబోతున్నామని తెలియజేస్తాము. అదేవిధంగా కేవలం రైతులే కాదు, మరి రైతు కూలీలు కూడా కాపాడుకోవాలి, రైతు భూమి లేని రైతు ప్రతి రైతు కూలీలు కూడా ఆదుకోవాలని చెప్పి మరి జాబ్ కార్డు ఉండి సంవత్సరానికి ఇరవై రోజులు ఉపాధి హామీ పనిచేసిన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్కరికి కాదు ప్రతి ఒక్క కుటుంబానికి, కుటుంబంలో ఒకరికి మరి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా ఇల్లు లేని నిరుపేద కుటుంబాలకు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు చొప్పున మరి నాలుగు లక్షల ఇళ్ళు తెలంగాణ రాష్ట్రం అంతటా పేదలకు ఇందిరమ్మ ఇల్లు అంకితం ఇరవై ఆరు తారీఖు చేయబోతా ఉన్నాం. అదేవిధంగా ration card below poverty line నిరుపేద కుటుంబాలకు తెల్ల రేషన్ కార్డు అందించి రేషన్ కార్డుతో పాటు ప్రతి ఒక్క